హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మనందరికీ ఎంతో ఇష్టమైన గోల్డ్ గురించి మాట్లాడుకుందాం. గోల్డ్ అంటే ఒక విలువైన లోహం. కానీ మనలో చాలామందికి గోల్డ్ పైన చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో గోల్డ్ని ఎవరు కనిపెట్టారు, గోల్డ్ రేట్లు ఎందుకు ఇంతలా పెరుగుతున్నాయి, గతంలో గోల్డ్ రేట్లు ఎంత ఉండేవి, మరి భవిష్యత్తులో గోల్డ్ ధరలు ఎలా ఉంటాయి, అసలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది అన్ని వివరాలను క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడికి వెళ్లకుండా వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా అసలు గోల్డ్ని ఎవరు కనిపెట్టారు అనేది తెలుసుకుందాం. స్వర్ణం అంటే మనకు సహజ వనరుల్లో దొరికే ఒక అరుదైన లోహం. గోల్డ్ని ప్రత్యేకంగా ఎవరు కనిపెట్టారో మనకు తెలియదు. ఎందుకంటే మనిషి పూర్వకాలం నుంచే గోల్డ్ గురించి తెలుసుకుని దానిని ఉపయోగించడం మొదలుపెట్టాడు. గోల్డ్లో ఎంతో ప్రత్యేకత ఉంది. అది ప్రకాశవంతంగా ఉంటుంది. అలాగని కాలానుగుణంగా దాని మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదు. అందుకే ఇది అతి పురాతన కాలం నుంచే విలువైనదిగా పరిగణించబడింది. ఇప్పుడు మనం గోల్డ్ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి అనేది తెలుసుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, గోల్డ్ ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. మరి ఎందుకు పెరుగుతున్నాయి అనే దాని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కారణం అరుదైన లోహం. గోల్డ్ భూమిలో ఎంతో అరుదుగా దొరుకుతుంది. అందుకే దాని డిమాండ్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. రెండవ కారణం ఆర్థిక అస్థిరత. ప్రపంచంలో ఎక్కడైనా ఆర్థిక పరిస్థితులు అస్థిరంగా ఉన్నప్పుడు చాలామంది గోల్డ్లో పెట్టుబడి పెడతారు. ఎందుకంటే అది సురక్షిత పెట్టుబడిగా పరిగణించబడుతుంది. మూడవది ముద్రణ ద్రవ్యోల్బణం. రూపాయి లేదా డాలర్ వంటి కరెన్సీలు విలువ కోల్పోతున్నప్పుడు గోల్డ్ ధర పెరుగుతుంది. నాలుగో కారణం డిమాండ్ మరియు సరఫరా. కొన్ని దేశాలు గోల్డ్ని భారీగా కొనుగోలు చేసినప్పుడు దాని రేట్లు పెరుగుతాయి. ఈ కారణాల వలన గోల్డ్ రేట్లు అధికంగా పెరుగుతున్నాయి. మరి గతంలో గోల్డ్ రేట్లు ఎలా ఉండేవి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇప్పుడు చూస్తున్న గోల్డ్ ధరలు నిజంగా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఒకప్పుడు గోల్డ్ ధర చాలా తక్కువగా ఉండేది. ఉదాహరణకు 1950 సంవత్సరంలో ఒక తులం గోల్డ్ కేవలం 100 నుండి 200 రూపాయల మధ్య ఉండేది. ఇంత తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు గమనిస్తే అది వేలల్లో పెరిగిపోయింది. ఇప్పుడు 1,00,000 రూపాయలకు దగ్గరలో వచ్చేసింది తులం గోల్డ్ రేటు.
మరి భవిష్యత్తులో గోల్డ్ రేట్లు తగ్గుతాయా? ఇప్పుడు అందరిలో ఉండే ప్రశ్న, భవిష్యత్తులో గోల్డ్ ధరలు తగ్గే అవకాశం ఉందా అనేది. ప్రస్తుతం గోల్డ్ ధరలు ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు ఏదైనా ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు గోల్డ్ ధరలు తగ్గవచ్చు. కానీ డిమాండ్ ఎక్కువగా ఉంటే ధరలు తగ్గడం కష్టం. అలాగే మార్కెట్ స్థితిగతులు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. కానీ ఇప్పుడు గోల్డ్ రేట్కి చాలా డిమాండ్ ఉంది. ఎంత ధరలు పెరుగుతున్నా కూడా ప్రజలు మాత్రం గోల్డ్ని కొనడం మాత్రం ఆపడం లేదు. ఎందుకంటే ఇది కేవలం ఒక విలువైన లోహం మాత్రమే కాదు, మన సంపదని భద్రంగా ఉంచే మార్గం కూడా. చాలామంది తాము సంపాదించిన దాంట్లో కొంచెం గోల్డ్ను కొని భద్రపరుచుకుంటున్నారు. దీని ద్వారా డిమాండ్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇప్పుడున్న కాలంలో మనుషుల కంటే కూడా గోల్డ్కే ఎక్కువ విలువనిస్తున్నారు. ధనవంతులు గోల్డ్ని ఎన్ని రేట్లు పెరుగుతున్నా కూడా కొని భద్రపరుచుకుంటున్నారు. కానీ పేదవారు అన్ని రేట్లు ఉండటంతో కొనలేకపోతున్నారు. మరియు ఎక్కడ కొన్న తరువాత గోల్డ్ రేట్లు తగ్గిపోతాయో అనే భయం వారిని బంగారాన్ని కొనకుండా చేస్తుంది. మీరేమంటారు? కరెక్ట్ అనిపిస్తే అవును అనేది కామెంట్ చేయండి. బంగారాన్ని కొనాలా వద్దా అని భయపడే వారికి నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకేసారి ఎక్కువగా కొనకుండా కొంచెం కొంచెం బంగారాన్ని తీసుకొని భద్రపరుచుకుంటే భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను చేసే కొత్త కొత్త వీడియోస్ మీ దగ్గరికి వస్తాయి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.